తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ గారిపై, తాడిపత్రి సిఐ సురేంద్ర ప్రసాద్పై హైకోర్టులో ధిక్కారణ పిటిషన్ వేయడం జరిగింది. దీనికి గల కారణం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యంగా తాడిపత్రిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారిని తాడిపత్రి పట్టణంలోకి అక్కడ ప్రత్యర్థిగా ఉన్నటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అడ్డుకుంటా ఉన్నారు. దీనిపై ఆయన అనేక సార్లు జిల్లా ఎస్పీ గారికి, స్థానికంగా ఉన్న పోలీసులు ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఫలితం లేకపోవడంతో ఆయన కొద్ది రోజుల క్రితం హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. నేను మాజీ ఎమ్మెల్యేగా, ఒక పార్టీ ప్రతినిధిగా నియోజకవర్గంలో నేను చేయాల్సినటువంటి చాలా కార్యక్రమాలు ఉంటాయి. వాటన్నింటి కోసం నేను పోతున్నటువంటి సందర్భంలో ప్రత్యర్థి వర్గం నా పైన దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ సాకుగా చూపి పోలీసులు నాకు పర్మిషన్ ఇవ్వడం లేదని ఆయన ఇంతకు ముందే హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. అప్పుడు హైకోర్టు మార్గదర్శకాలు ఇచ్చింది. ఈయన అంటే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు తాడిపత్రి నియోజకవర్గంలో ఎక్కడికి పోయినా కూడా భద్రత కల్పించండి అని అనంతపురం ఎస్పీ గారికి, పోలీసులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ ఆయన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అడ్డుకుంటారనో లేదా శాంతి భద్రతకు విఘాతం కలుగుద్దనే ఉద్దేశంతో ఈ కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు చాలా చాలా ప్రయత్నం చేసి, ముఖ్యంగా తాడిపత్రి మున్సిపాలిటీ పరిధిలోకి పోవడానికి, కానీ పోలీసులు అడ్డుకోవడం జరిగింది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, హైకోర్టే ఆదేశాలు ఇచ్చినప్పుడు వాటిని పాటించినటువంటి పోలీసు వ్యవస్థ ఈ రాష్ట్రంలో ఉంటే మనం ఏం ఆలోచించాలి? ఇదేమన్నా రెడ్ బుక్ రాజ్యాంగం అని ఆలోచించాలనా, లేదా భారత రాజ్యాంగానికి అనుగుణంగా తయారు చేయబడిన చట్టాల ప్రకారం నడుచుకుంటున్నటువంటి ప్రభుత్వంగా మనం మాట్లాడుకోవాలనా? ఇది ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు కోర్టు లాంటి ఒక అత్యున్నతమైనటువంటి న్యాయస్థానమే డైరెక్షన్స్ ఇస్తే ఆ డైరెక్షన్స్ పాటించకుండా పోలీసులు రకరకాల సాకులు చెబుతున్నారంట. కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు నిన్న ఒక మాట చెప్తున్నారు, పోలీసులు నేను ఎప్పుడైనా పోదామని వాళ్ళకు ఇన్ఫామ్ చేస్తే పోలీసులు రకరకాల కారణాలు చెప్తున్నారు. అది అక్కడ పెద్ద మీటింగ్ ఉంది రాష్ట్ర స్థాయిలో, ఇక్కడ పెద్ద మీటింగ్ సీఎం ప్రోగ్రామ్ ఉంటుంది, అక్కడ ఇంకో మంత్రి ప్రోగ్రామ్ ఉంటుంది, కాబట్టి భద్రత ఇప్పుడు ఇలేము, తర్వాత ఇస్తామని ఇలా మాటలు మారుస్తూ చాలాసార్లు వాయిదా వేస్తూ వస్తున్నారు. ఇంకా దీనిపై విధిలేని పరిస్థితుల్లో ఈరోజు కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు హైకోర్టులో పోలీసులపై దిక్కారణ పిటిషన్ వేయడం జరిగింది. సరే చూద్దాం, న్యాయస్థానం పోలీసులపై చర్యలు తీసుకుంటుందా, లేదు మళ్ళీ ఇంకొక అవకాశం ఏమైనా ఇస్తుందా అనేటువంటిది చూద్దాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం అందరం ఆలోచించాల్సింది, రాజకీయాల్లో గెలవడం ఓడడం సహజమే. అంత మాత్రాన ఒక పార్టీగా ప్రతినిధిగా ఉంటున్నటువంటి ఒక మాజీ ఎమ్మెల్యేను ఆ కాన్స్టిట్యున్సీలో కానీ మున్సిపాలిటీ పరిధిలోకి రాకూడదు, వచ్చి అడ్డుకుంటామని డైరెక్ట్గానే ప్రతి మీడియా ముందులోకే వచ్చి ఆ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడుతుంటే ఎక్కడ ప్రభుత్వం, ఎక్కడ పోలీసు వ్యవస్థ, ఎక్కడ చట్టాలు అర్థం చేసుకోవాలి? చాలామంది అనుకోవచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టినారు కదా అని. రైట్, కేసులున్నాయి పెట్టిన, ఇప్పుడు కూడా పెట్టుకోండి. కేతిరెడ్డి పెద్దారెడ్డి మీద ఏమైనా పాత కేసులున్నా లేదా ఆయన ఏదైనా ఉల్లంఘించినాడని, లేదు తను అధికారంలో ఉన్నప్పుడు ఒకసారి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి మీదకి పోవడం జరిగింది, అది తప్పే. అలాంటిది కేసు పెట్టుకోండి, ఆ పరంగా చర్యలు తీసుకోండి. అంతేగాని ఒక పార్టీకి ప్రతినిధిగా ఉంటూ ఒక మాజీ ఎమ్మెల్యే తను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కాన్స్టిట్యున్సీలో తిరగకుండా, ప్రజా సమస్యలు తెలుసుకోకుండా, తన పార్టీని డెవలప్ చేసుకోకుండా, తన పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లకుండా రాజకీయాలు సాధ్యమైద్దే? పోనీ రాజకీయాలు పక్కన పెట్టిన ఒక సాధారణ వ్యక్తిగా సాధ్యమైద్దే? ఇది బాగా గమనించాలి. ముఖ్యమంత్రి గారు ఈ మధ్యకాలం చాలా మాటలు చూసినాం. రాయలసీమలో రౌడీజాన్ని మాపేసిన, రాయలసీమలో ముఠా కక్షలను కూడా లేకుండా చేసిన అంటున్నారు. ఇక్కడ చూడండి సార్, తాడిపత్రిలో ఈ సంవత్సరం రోజుల్లోనే తాడిపత్రిలో చాలా చాలా జరుగుతుండే చట్టానికి విరుద్ధమైనటువంటి పనులు. ఆ మధ్యకాలం చూసినాం. మీ కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే పెద్దారెడ్డి గారు, అదే సరే ఆయన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, ఇటుపక్క జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు బూడిద కోసం కొట్లాడుకోవడం, వాహనాలు తగలబెట్టుకోవడం, దాడులు చేసుకోవడం ఇవన్నీ చూసినాం. మరి చంద్రబాబు గారు ఏమో చెప్పే మాటలు ఇంకొక రకంగా ఉంటాయి, క్షేత్రస్థాయిలో జరిగేటువంటి పనులు ఏమో ఇంకొక రకంగా ఉన్నాయి. మంచిదే సార్, మీరు రాయలసీమలో ముఠాకక్షలు రూపుమాపి ఫ్యాక్షన్ లేకుండా చేస్తే పూర్తి స్థాయిలో అందరూ ఆనందిస్తారు, మంచిదే, ఎవరు కూడా కోరుకోరు. కానీ ఏం జరుగుతుంది? ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేను తన నియోజకవర్గంలో అడుగు పెట్టలేనటువంటి స్థితి ఉంది అంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు, పోలీస్ వ్యవస్థ నిర్వీర్యమైపోయినట్టు విధంగా మనకు అర్థమైంది కదా. బాగా ఆలోచించాలి. ఈరోజు ఏదో ప్రభుత్వం ఉంది కదా అని ప్రత్యర్థులను అడ్డుకోవడం మొదలు పెడితే భవిష్యత్తులో అది ఎక్కడి వరకు పోద్ది? భవిష్యత్తులో చాలా దూరం వెళ్ళిపోతుంది. ఇంకా రాష్ట్రంలో మెయిన్గా ఉన్నటువంటి ముఖ్య నేతలు కూడా రాష్ట్రంలో పర్యటనలు చేయలేనటువంటి పరిస్థితి కూడా వస్తుంది. అదే కాదు ఇప్పుడు జరిగేది. జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా మెల్లమెల్లగా అలాంటి పరిస్థితి రాబోతుందేమో మనకు అర్థమవుతుంది. ఈ మధ్యకాలం చంద్రబాబు నాయుడు తరచూ ఒక మాట అంటున్నాడు, నేను అధికారంలో ఉన్నప్పుడు గతంలో రాయలసీమలో గూండాయిజాన్ని, ఫ్యాక్షనిజాన్ని, ముఠా కక్షలను రూపుమాపడానికి కొందరిని రాష్ట్ర బహిష్కరణ కూడా చేసినానని. బహుశా ఏమన్నా అలాంటి ఆలోచన ఏమైనా చేస్తుండేమో, జగన్మోహన్ రెడ్డిని ఏమైనా రాష్ట్ర బహిష్కరణ చేయాలని, లేదా కేతిరెడ్డి పెద్దారెడ్డి లాంటి వారిని బహిష్కరణ చేయాలని. ఇలా బహిష్కరణ చేసుకుంటా పోతే భవిష్యత్తులో మీ పార్టీ ఓడిపోయినప్పుడు మీ అందరి పరిస్థితి ఏంది?
ఇది తప్పుడు విధానం కదా. వాళ్ళు ఏదన్నా చట్టానికి వ్యతిరేకంగా వాళ్ళ చర్యలు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ కార్యక్రమాలు ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకొని కేసు పెట్టి న్యాయస్థానాలు ఆశ్రయిస్తే ఆ న్యాయస్థానాలు ఇచ్చిన శిక్షల ప్రకారం వాళ్ళకు ఏదైనా ఉంటుంది తప్పక మీ సొంత నిర్ణయాలు తీసుకోవడం, ప్రభుత్వం మంది కాదా, మనం చెప్పినట్టు ప్రభుత్వ యంత్రాంగం వింటుందిలే, అధికారులు వింటర్లేని ఇలాంటి చర్యలకు పాల్పడితే ఇంకా రాజకీయాలకు విలువలేముంది? అసలు ప్రజల యొక్క మనుగడ ఎట్లా సాధ్యమైంది? ఒక కాన్స్టిట్యున్సీ అన్నాక ఒక పార్టీ ఓడిపోయి ఉండొచ్చు, ఓడిపోతే ఆ పార్టీ ఉండదా? ఆ పార్టీలకి ఆ పార్టీ వ్యక్తులు రానియరా? ఇది ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన అండి. ఇలాంటి పరిస్థితుల్లో రేపు ఏమైనా ఎన్నికలు జరిగితే శాంతి భద్రతల విషయంలో సాఫీగా ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఎన్నికలు సాఫీగా జరగకపోతే ప్రజల ఆకాంక్షలు ఎక్కడ నెరవేరుతాయండి? ప్రజలకు ఆకాంక్షలను అనుగుణంగా స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం ఉంటేనే కదా ప్రజల యొక్క ఆకాంక్షలు ఏందో, వాళ్ళకి ఏం కావాలను వాళ్ళు ఎన్నుకునేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పటి నుంచి ఇలాంటి పరిస్థితులకు ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడితే భవిష్యత్తులో రాష్ట్రం అంతా అల్లకల్లోలం అయిపోద్ది. చూడండి, ఆలోచించుకోండి. ఏంటంటే న్యాయస్థానాల వరకు పోయి న్యాయస్థానాలు ఇచ్చిన ఆదేశాలను కూడా పాటించలేనటువంటి స్థితిలోకి వస్తే అసలు రాజ్యాంగం ఎక్కడ ఉంటుంది? రాజ్యాంగానికి అనుగుణంగా తయారు చేయబడిన చట్టాలు ఎక్కడ అమలవుతాయి? ఆ చట్టాలు లేకపోతే ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క మనుగడకి ప్రమాదం కాదా? బాగా ఆలోచించండి. ఇదేం ఆషామాషి విషయం కాదు.